హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu web podcast channel. నేను మీ voice of Telugu web Vaishnavi. సాధారణంగా జనాల్లో ఎక్కువ శాతం యానల్ కెనాల్ రీజన్ అంటే మలద్వారం దగ్గర వచ్చే సమస్యలు, ఆ సమస్యలతో బాధపడుతూ ఉంటున్న వాళ్ళు సిగ్గుతో బయటకి రాలేక ఒక డాక్టర్ని కన్సల్ట్ చెయ్యాలా చెయ్యకూడదా అనే విషయం మీద కూడా అవగాహన లేక ఉంటున్న వాళ్ళకి ఈ రోజు మన ఆరోగ్యవాణి కార్యక్రమంలో అలాంటి వాళ్ళకి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, అలాగే ఆ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, ఒక డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ చేయాలని మనతో పాటు ఉన్నారు Mahindra hospitals chairman doctor B మహేంద్రగిరి గారు. జనరల్ సర్జరీలో ఫిఫ్టీన్ ఇయర్స్ గా అతను విజయనగర ప్రజలకి ఎంతో సేవలను అందిస్తున్న డాక్టర్ గారు. అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఫస్ట్లీ మీ లైఫ్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది సార్? ఒక డాక్టర్ గా ఈ జనరల్ సర్జరీ అన్నది ప్రొఫెషన్ ఎందుకు చూస్ చేసుకున్నారు సార్?
గుడ్ మార్నింగ్ అందరికీ. I'm Doctor B Mahendragiri, surgical gastroenterologist. And నా సర్జరీ అనేది చిన్నప్పటి నుంచి కలగా ఉండేది. నా డాక్టర్ అవ్వడంతోనే నేను సర్జన్గా అవ్వాలనే అవగాహన ఉండేది మొదటి నుంచి కూడా. వన్స్ సర్జన్ అయిన తర్వాత దాని మీద పూర్తిగా గ్యాస్ట్రోఎంట్రాలజీ అనే విభాగం కోసం మీద దాని ద్వారా అయితే ఎక్కువ మందికి అందుబాటులో ఉంటుందని స్విమ్స్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ చేయడం జరిగిందమ్మా.
అసలు సర్జన్ అనేది ఎందుకు ఎక్కువగా చూస్ చేసుకున్నారు?
అంటే మనం ప్రొఫెషనల్గా చూసుకోవాలంటే మెడిసిన్ సర్జికల్గా ఉంటుంది, సర్జన్ అనేది ఒక కంప్లీట్ ప్రొఫెషన్లా ఉంటుందండి. మెడికల్ అంటే కొంత సర్జన్స్ చేయలేనిది మెడిసిన్ వాళ్ళు చేయలేరు. అందువలన నాకు ఇనీషియల్గా పుట్టుకతోనే I mean నాకు డాక్టర్ని అవగాహన వచ్చినప్పుడే సర్జరీ చేయాలనేది నాకు ఇన్బిల్ట్గా ఉండేది. అందువలన నేను సర్జరీ అనేది చూస్ చేసుకోవడం జరిగింది.
సార్, యానల్ కెనాల్ రీజన్ అంటే మలద్వారం దగ్గర ఎటువంటి సమస్యలతో పేషెంట్లు మీ దగ్గరకు వస్తూ ఉంటారు సార్?
ఓకే ఓకేనమ్మా. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ చాలా మంచి టాపిక్ అమ్మా. ఇది యాక్చువల్గా ఏంటంటే ప్రజల్లో అందరిలో ప్రతి ఒక్కరిలో కూడా ఈ సమస్య అనేది సాధారణంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, మన ముసలి వయసులో ఉండే వాళ్ళకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి సాధారణంగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే షై అంటే మనం సిగ్గుతో డాక్టర్ దగ్గరికి రాలేక అది అంత తీవ్రమైన ఇబ్బంది కాదని వాళ్ళంతట వాళ్ళే మనకి చిన్న చిన్న రెమెడీస్తో ఇంటి దగ్గరే ట్రీట్మెంట్ చేసుకుంటుంటారండి.
అవును అవును
జనరల్గా ఏంటంటే మలద్వారం దగ్గర ఆరు రకాలైన ఇబ్బందులతో మన దగ్గరికి పేషెంట్స్ వస్తుంటారండి.
ఆరు రకాలు.
ఆరు రకాలు అంటే ఒక ఓవరాల్గా మనం తీసుకుంటే ఆరు రకాలైన ఇబ్బందులతో మనకి మన హాస్పిటల్కి పేషెంట్స్ వస్తుంటారు. అందులో ముఖ్యంగా ఏంటంటే యానల్ ఫిషర్స్. ఫిషర్స్ ఫిషర్ అంటే ఏం లేదండి, దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే మోషన్ వెళ్ళినప్పుడు పెయిన్ వస్తుంది, మోషన్ వెళ్ళిన తర్వాత బ్లీడింగ్ వస్తుంది, దాన్ని ఫిషర్ అంటారు.
ఓకే.
తర్వాత యాబ్సెస్ అంటే పెరియానల్ యాబ్సెస్ అంటే మన వాడుక భాషలో భగంధరం అంటారండి, భగంధరం అంటారు.
భగంత. అవును.
దాంట్లో ఏంటంటే మోషన్ వెళ్ళినప్పుడు పెయిన్ కన్నా కూడా జ్వరంతో పాటు సివియర్గా పెయిన్ అనేది ఉంటుందండి. అది చాలా వరకు ఇనీషియల్గా దాంతో స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం అంతా కూడా.
ఓకే. అవును.
తర్వాత ఫిస్టులాస్ అంటారు. ఈ యాబ్సెస్లు అనేవి ప్రాపర్గా ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చేయలేకపోతే దానంతట పగలడం అయినా కానీ, లేదంటే మనం సర్జరీ చేసినప్పుడు కానీ చిన్న హోల్ పెడితే ఆ చీమ అనేది కిందకు వచ్చి ఫిస్టులా కింద మారుతుంటుంది. తర్వాత పైలోనైడల్ సైనస్ అంటారు. అది కూడా ఏంటంటే కొంతమంది యానల్ రీజియన్లో హెయిర్ ఎక్కువ ఉండే వాళ్ళకి అది సమస్య అనేది ఉంటుంది. ఆ ఏమవుతుందంటే హెయిర్ అనేది ఇన్ గ్రోయింగ్ వెళ్ళిపోతుంది. జనరల్గా హెయిర్ అనేది అవుట్ గ్రోయింగ్ అవ్వాలి.
అవును. అవును.
ఇన్ గ్రోయింగ్ అవ్వడం వల్ల ఆ పెరియానల్ మన రీజియన్లో పైలోనైడల్ సైనస్ కింద మారుతుంటుంది.
మార్పు.
దాంతోపాటు మనకి ఫిజర్స్, ఫిస్టులాస్, హెమరాయిడ్స్. హెమరాయిడ్స్ అనేది మన వాడుక భాషలో పైల్స్ అంటాం.
పైల్స్. అవును.
అది అందరిలో చాలా వరకు కాన్స్టిపేషన్ ఉండే వాళ్ళు కామన్ గా ఉంటుందన్నమాట. ఈ రకమైన సమస్యలతో మన దగ్గర రెగ్యులర్ గా వస్తుంటారు.
ఈ సమస్యలు గల కారణాలు ముఖ్యంగా ఏమై ఉంటాయి సార్?
అది సమస్యల కారణాలు ఏంటంటే మెయిన్ అందరికీ తెలిసిందే, కానీ దాన్ని ఏంటంటే మనం పాటించం అంతే. మెయిన్ కారణం కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం అనేది.
కాన్స్టిపేషన్. అవును.
దాంతోనే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవుతుంటాయి.
ఓ
తర్వాత రెండో కారణం ఒబిసిటీ. ఒబిసిటీ అంటే కొద్దిగా ఉబక్కకాయం ఉండే వాళ్ళకు కూడా అది కామన్గా ఉంటుంది ఒబిసిటీ. తర్వాత ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీస్లో కూడా కొంతవరకు మనకి ఆ పెరియానల్ రీజన్లో ప్రెజర్ పెరగడం వలన కూడాను మనకి ప్రెగ్నెన్సీస్లో కొంతమందికి వస్తుంటుందమ్మా.
ఇది జెండర్ రిలేటెడ్ గా ఎక్కువ ఏ జెండర్ లోని ఈ ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి సార్?
అది
ఈ లేదా మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఏదైనా డిఫరెంట్ గా ఈ సమస్య అనేది ఏర్పడుతుంటదా?
అది జనరల్గా అమ్మా అందరిలోనే సాధారణంగానే ఉంటుంది. కంపేరిటివ్లీ ఫీమేల్స్లో ఎందుకంటే ఈ సమస్య ఎక్కువ ఉంటుందంటే వాళ్ళ వాటర్ ఇంటేక్ తక్కువ ఉంటుంది కంపేరిటివ్ మేల్స్ కన్నా కూడా.
వాటర్.
అంటే అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు యూరినేషన్స్ గట్టా ఇబ్బంది ఉంటుందని వాళ్ళు ఇన్బిల్ట్ గానే వాటర్ అనేది ఎక్కువగా తీసుకోరు అనమాట.
అవును.
దానివల్ల ఈ కాన్స్టిపేషన్ అనేది వాళ్ళకి సాధారణంగా ఎక్కువ ఉంటుంది. అందుకు అది మళ్ళీ ఈ కాన్స్టిపేషన్ వలన మనకి యాబ్సెస్లు, ఫిస్టులాస్ ఇవన్నీ కామన్గా ఉంటుంది అంతే తప్ప కానీ అందరికీ కామన్గా ఒకటే కారణం. బట్ ఫీమేల్స్లో ఏంటంటే వాళ్ళు వాటర్ ఇంటేక్ తక్కువ అవ్వడం, కంపేరిటివ్లీ మేల్స్ కన్నా ఒబిసిటీ అండ్ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఫీమేల్స్లో ఇది అనేది సాధారణంగా ఉంటుంది.
వాటర్ ఇంటేక్ ఎక్కువ. ఇది ఏజ్ గ్రూప్ వల్ల కూడా ఏమైనా చేంజ్ ఉంటుందా సార్? ఎక్కువ ఏజ్ ఏ ఏజ్ లో చూస్తాం
ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్ అనేది సాధారణంగా మనకి యంగ్ యంగ్ ఏజ్ లోనే ఉంటుంది ఇవన్నీ కూడా కామన్గా. ఎందుకంటే అప్పటితో మనకి ఆహార అలవాట్లు అనేది కొంత చేంజ్ అవుతుంటుంది జనరల్ గా.
చేంజ్?
ఇప్పుడు ఈ ఇప్పుడున్న ఈ మన ఆహారపు అలవాట్ల వల్ల ఏంటంటే చిన్న వయసులో ఉండే వాళ్ళు కూడా వచ్చేస్తుంది, చిన్నపిల్లల్లో కూడా వస్తుంది.
చిన్నపిల్లల్లో కూడా
ఎందుకంటే కంప్లీట్ గా ఇంట్లో ఫుడ్లు మానేసారు చిన్నపిల్లలు అందరూ కూడా జంక్ ఫుడ్స్ అలవాటు అయిపోయి ఈ నూడిల్స్, పానీపూరీలు, ఈ పిజ్జాలు ఇలాంటివి తినడం వల్ల ఏంటంటే కంపారిటివ్లీ ఫైబర్ కంటెంట్ తగ్గిపోతుంది.
జంక్ ఫుడ్స్, పానీపూరి తగ్గి
ఆహారంలో ఫైబర్ కంటెంట్ తగ్గిపోవడం వల్ల మనకి ఈ కాన్స్టిపేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఇబ్బంది.
దాంతోపాటు ఈ డ్రింక్స్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారు పిల్లలు, దానివల్ల ఒబిసిటీ పెరిగిపోతుంది. ఒబిసి మళ్ళీ సేమ్ అన్ని రిలేటెడ్గా కాన్స్టిపేషన్, ఫైబర్ కంటెంట్ తగ్గడం వల్ల, కాన్స్టిపేషన్ పెరగడం వల్ల, వాటర్ ఇంటేక్ తగ్గడం వల్ల, ఈ క్యుములేటివ్ ఎఫెక్ట్ వల్ల మళ్ళీ మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఒకటికొకటి వస్తుంటాయి.
ఇప్పుడు ఈ పేషెంట్ కి ఈ సమస్యని ఎలాగ మీరు నిర్ధారిస్తారు సార్?
అదే మంచి క్వశ్చన్ వేశారమ్మా. అందులో ఏంటంటే అన్నీ మనకి ఒకే విధంగా ప్రజెంట్ అవుతారు పేషెంట్స్.
ప్రెజెంట్ అవుతుంది
జనరల్గా ఏమని వస్తుంటారంటే మన దగ్గరికి మోషన్ టైట్ అయిపోతుందండి, మోషన్ వెళ్ళినప్పుడు పెయిన్ వచ్చేస్తుందండి, లేదంటే మోషన్ వెళ్ళిన తర్వాత బ్లీడింగ్ వచ్చేస్తుందండి, తర్వాత లేదంటే మోషన్ వెళ్ళిన తర్వాత చీములాగా వస్తుందండి.
ఉంది పెయిన్. అవును,
ఈ కారణాలతో జనరల్గా మనకి రెగ్యులర్గా పేషెంట్స్ వస్తుంటారు. కానీ అన్నీ ఒకేలాగా అనిపించినా దేని డయాగ్నోస్ దానికే వేరుగా ఉంటుంది. మళ్ళీ ఇందాక నేను చెప్పినట్లే ఇప్పుడు యాబ్సెస్, పెరియానల్ యాబ్సెస్, భగంధరం అనేది ఎలా ఉంటుందంటే అక్కడ స్వెల్లింగ్ లా వస్తుంది, ముడ్డు రంధ్రం దగ్గర స్వెల్లింగ్ లా వచ్చి సివియర్ పెయిన్ ఉంటుంది, ఇంకా మోషన్ కూడా వెళ్ళలేని స్థితిలో ఉంటుంది అనమాట. అదేంటంటే వాళ్ళు జ్వరంతో పాటు ఈ పెయిన్ అండ్ కాన్స్టిపేషన్ ఈ మూడు లక్షణాలతో ఉంటే మనం పెరియానల్ యాబ్సెస్ కానీ భగంధరం అని మన వాడుక భాషలో అంటారు.
పెరినల్ యాబ్సెస్ భగంద్రం వాడుక భాష.
తర్వాత మనం ఫిషర్, ఫిషర్ అనేది మనకి సర్వసాధారణంగా చాలా మందికి ఉంటుంది.
ఫిజర్.
ఎందుకంటే వరుసగా రెండు రోజులు మనం మోషన్ వెళ్ళకపోయింది అనుకోండి, మోషన్ ఆటోమేటిక్గా టై టైట్ అయిపోతుంది. ఒక్కసారి అది మోషన్ టైట్ అయినప్పుడు అది కట్ చేసుకుంటూ వచ్చేస్తుంది, చిన్న చీలికలాగా వచ్చింది అనుకోండి, అది ఇంజరీ స్టార్ట్ అయిపోతుంది.
అవును
ఆ ఇంజరీ స్టార్ట్ అయిన తర్వాత అది రెగ్యులర్ ప్రాసెస్లోనే హీలింగ్ అవుతున్నప్పుడు అది మన బాడీలో మచ్చ ఎలా పడుతుందో ముడ్డు రంధ్రం కూడా పచ్చపడుతుంది, మచ్చపడుతుంది. దానివల్ల అది క్రానిక్ ఫిజర్ కింద మారిపోతుంది.
ఓ
ఒక్కసారి అది ప్రాబ్లం స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే మళ్ళీ మళ్ళీ కాన్స్టిపేషన్ వచ్చిన ప్రతిసారి కూడా అదే విధంగా వీళ్ళు ఫిషర్ కింద వచ్చి మోషన్ వెళ్ళాలంటే భయపడతారు, వెళ్ళిన తర్వాత బ్లీడింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అది అక్యూట్ ఫిషర్ నుంచి క్రానిక్ ఫిషర్ కింద మారిపోతుంది.
క్రాస్ మారిపోతుంది.
అది మెయిన్ ప్రాబ్లం. మెయిన్ అంటే ఫిషర్లోకి వచ్చేసరికి పెయిన్ ఉంటుంది, మోషన్ టైట్ ఉంటుంది, ఆ రెండు. ఫిస్టులా అనేది వచ్చేసరికి ఏమవుతుందంటే ఇందాక చెప్పాను కదమ్మా, యాబ్సెస్ మనకి దానంతర రప్చర్ అయిపోయినప్పుడు ఫిస్టులా కింద కన్వర్ట్ అయిపోతుంది.
యాబ్సెస్
అంటే మోషన్ రంధ్రం నుంచి డైరెక్ట్గా చర్మం ద్వారా మనకి చీములాగా వస్తుంది, అది ఫిస్టులా అనమాట. అది చాలా చివరగా వచ్చే ప్రాబ్లం ఫిస్టులా అనేది.
ఫైల్
ఫిస్టులా వచ్చిందంటే మనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పేషెంట్. పైల్స్ అనేది రెగ్యులర్గా మనం పైల్స్ అంటే హెమరాయిడ్స్, పైల్స్ ఇవన్నీ రెగ్యులర్గా వాడుకలో వచ్చేది. పైల్స్కి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళకి రెండు రకాల పైల్స్ ఉంటాయి, ఎక్స్టర్నల్ పైల్స్, ఇంటర్నల్ పైల్స్ ఉంటాయి.
ఇంటర్
ఎక్స్టర్నల్ పైల్స్ అనేది ఫుడ్ రిలేటెడ్గా మనకు కొంతవరకు ఉంటుంది.
ఫుడ్
అంటే ఎక్కువసేపు మనకు కొంతమంది చూసారు, ఇప్పుడు కొత్తగా అందరికి అలవాటు అయిపోయింది, సెల్ చూసి లెట్రిన్కి వెళ్ళడాలు, పేపర్ చదువుకుంటూ భోజనం లెట్రిన్కి వెళ్ళడాలు, లేదంటే కొంతమందికి ఏం చేస్తారంటే కంప్లీట్గా అంటే కొద్ది డబ్బున్న వాళ్ళు ఇది కథ ఉంటుంది వాళ్ళకి లిట్ మన బాత్రూమే కంప్లీట్ గా లైబ్రరీలో ఉంటుంది వాళ్ళకి, కంప్లీట్ గా లైబ్రరీలో ఉంటుంది.
అవును అవును బాత్రూమ్ బాత్రూంలో లైబ్రరీ. అవును
ఆ లైబ్రరీలో ఆ బుక్ చదివితే వాళ్ళకి అదే హ్యాబిచువల్ కాన్స్టిపేషన్ అంటారు.
అవును హ్యాబిచువల్
ఇక్కడ ఒక చిన్న టాపిక్, కాన్స్టిపేషన్ అంటే habitual constipation, regular constipation.
constipation
Regular constipation ఏంటంటే మనకి ఆహారంలో జంక్, అది మన ఫైబర్ కంటెంట్ తగ్గడం వల్ల వచ్చే దాన్ని మనకి రెగ్యులర్ కాన్స్టిపేషన్ అంటారు.
తగ్గడం వల్ల కాన్స్ రెగ్యులర్ కాన్స్ కాన్స్టిపేషన్
హ్యాబిచువల్ కాన్స్టిపేషన్ అంటే వాళ్ళకి మోషన్ అంతా బాగానే ఉంటుంది, కానీ టీ తాగితే కానీ నాకు మోషన్ వెళ్ళదు, సిగరెట్ తాగితే కానీ మోషన్ వెళ్ళదు, పేపర్ చదివితే కానీ మోషన్ అవ్వదు, న్యూస్ చూస్తే కానీ మోషన్ అవ్వదు.
వింటూ అవును సార్.
ఇలాంటి చిన్న చిన్న కారణాలతోని వాళ్ళేంటి సైకలాజికల్ కాన్స్టిపేషన్.
సైకిల్
ఈవెన్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆ టైప్ ఆఫ్ నేచర్ ఉండేటప్పుడు నిజంగా మోషన్స్ అయినప్పుడు కూడా వాళ్ళు మోషన్ వెళ్ళాలంటే వెళ్ళలేరు. ఇదంతా చెప్పుకోవడానికి షై ఉంటుంది, అందుకు బయటికి చెప్పలేరు.
అవును చెప్పలే.
ఈ దీనివల్లనే వాళ్ళు కంప్లీట్ గా ఈ ప్రాబ్లమ్స్ ల్యాండ్ అయ్యి చివరికి వస్తారు. ఇంటర్నల్ పైల్స్ ఇందాక చెప్పాను కదమ్మా, external piles, internal piles.
అవును Internal piles.
Internal piles అంటే ఏంటంటే ఎక్కువసేపు ఇలాగ సెప్టిక్ ట్యాంక్ మీద కూర్చున్నారు అనుకోండి, అవి ఏంటంటే క్వశ్చన్స్, ఆ ఆ వీనస్ అనేది అలాగా బయటికి ఉబ్బి చిన్న మొలల్లా కిందకు వచ్చేస్తాయి. మొలల్లా కిందకు వచ్చినట్టు మోషన్ టైట్ గా పాస్ అయినప్పుడు దాన్ని కట్ చేసుకుంటూ వచ్చేస్తుంది. అది బ్లీడింగ్ సివియర్ గా అవుతుంది. అందులో హెమరాయిడ్స్ లో మళ్ళీ ఫోర్ టైప్ ఆఫ్ హెమరాయిడ్స్ ఉంటుంది. Grade one two three four అంటాం.
One
వన్ టూలో మనం కంప్లీట్ గా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మనం మార్చుకోవచ్చు. త్రీ ఫోర్కి వచ్చేసరికి కంప్లీట్ గా సర్జికల్ ట్రీట్మెంట్ లోకి వెళ్లాల్సి ఉంటుంది అనమాట.
surgical treatment.
అండ్ ఇందాక చెప్పాను కదా పైలోనైడల్ సైనస్ అనేది వాళ్ళకి జెనెటికల్ గా ఉండే ప్రాబ్లమ్. అండ్ దాన్ని కూడాను మనకి ప్రొలాంగ్డ్ సిట్టింగ్ అంటే వీళ్ళు డ్రైవర్స్ ఉంటారు, మన జీప్ డ్రైవర్స్ డిసీజ్ అంటారు, దాని పేరునే జీప్ డ్రైవర్స్ డిసీజ్ అంటారు.
అవును
వాళ్ళు కంటిన్యూస్ గా సిట్టింగ్ అలా కూర్చోవడం వల్ల ఏంటంటే గ్రో బయటకు వెళ్ళాల్సింది ఇన్ గ్రోయింగ్ ప్రెజర్ అవుతుంది.
ఇన్గ్రో
ఇన్ గ్రోయింగ్ గా మనకి ఆ హెయిర్ అనేది వెళ్ళడం వల్ల అక్కడ హెయిర్ అనేది బయటకు ఉండాలి. ఇప్పుడు మన కంటి హెయిర్ చూసారా, ఇది బయటికే ఉండాలి, లోనికి వెళ్తే దాని తాలూకు ఎఫెక్ట్ అలాగ ఉంటుంది.
అవును బయటకు. అవును సార్.
అందుకు ఆ పెరి పెరి పైలోనైడల్ సైనస్ అనేది అది సైనస్ లా ఫామ్ అయ్యి యాబ్సెస్ ఫామ్ అవుతుంది.
పైన సైనస్.
అదంతా ఇంకా ఇబ్బందిగా ఉండే ప్రాబ్లం అన్నమాట. ఇవన్నీ మనకు రెగ్యులర్ గా చూసుకుంటాం
ఇలాంటి సమస్యలు ఫేస్ చేసినప్పుడు ఒక పేషెంట్ ఏ టైంలో డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళకి కొంచెం ఈ వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది సార్?
అవకాశం. అదే ఏంటంటే మనకి అందరికీ చెప్పా కదమ్మా, కామన్ కాన్స్టిపేషన్ టైట్ అవుతుంది, బ్లీడింగ్ అవుతుంది. అదేంటంటే చిన్న సింపుల్ గానే తీసేసుకుంటారు ప్రతి వాళ్ళు.
తీసుకుంటాం
అందరూ వాళ్ళకు వాళ్ళుగా, అంటే మెయిన్ కారణం షై అనే భావంతోనే బయటికి రారు.
బయటికి రా
సింపులే కదా మనకి, ఈ రోజు మోషన్ టైట్ అయిపోవడం వల్ల కొద్దిగా వాటర్ తాగితే తగ్గిపోతుంది, లేదంటే చిన్న బ్లీడింగే కదా కొద్దిగా మనం ఆ టైంకి ఏదో మాత్ర వేసుకుని తగ్గిపోద్ది అనే ఉద్దేశంతో వాళ్ళంతటా వాళ్ళు సొంతంగా ట్రీట్మెంట్లు తీసుకోవడం వల్ల ఏంటంటే క్రానిక్ అయిపోతుంది.
తగ్గిపోతుంది. వైద్యం
అలాంటి స్థితిలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సపోజ్ పెరియానల్ యాబ్సెస్ వచ్చింది అనుకోండి, వెంటనే ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు కన్సర్న్ డాక్టర్ని కలవాలి. మీరు ఏంటంటే వీళ్ళు నొప్పి కదా అనేసి ఏదో ఆ డాక్టర్ని ఈ డాక్టర్ని సంప్రదించిన ప్రాపర్ డయాగ్నోస్ చేయకపోతే ఆ యాబ్సెస్ అనేది సెల్ఫ్ రప్చర్ అయింది అనుకోండి, అది ఫిస్టులా అనేది గ్రేడ్ ఫోర్ ఫిస్టులా కింద వెళ్ళిపోతుంది.
కలవాలి. చేయకపోతే అమ్మో!
అదే రైట్ టైంలో డాక్టర్ని కలిశారనుకోండి, సింపుల్ మామూలుగా చిన్న ఇన్సిషన్ డ్రైనేజ్ చేస్తే సింపుల్ డ్రైనేజ్ అయిపోతుంది అనమాట.
అవును.
ఎక్కువ కాంప్లికేషన్ లేకుండా మనం సింపుల్ ఫిస్టులా అయిపోతుంది అది.
ఈజీగా. ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది సార్?
దానికన్నా ముందు మనం ఎలా నిర్ధారణ చేయాలనేది మనం చూసుకోవాలంటే, నిర్ధారణ చేయడం చాలా సింపుల్ అండి. మనకి ఏదో మనం కాంప్లికేషన్లోకి ల్యాండ్ అయిన తర్వాత నిర్ధారణ చేసుకోవాలంటే ఎంఆర్ఐ స్కాన్లు ఇవన్నీ చేయాలి.
అవును, చేయాలి.
మీకు అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు కన్సర్న్ డాక్టర్ సర్జన్ దగ్గర కానీ, ఇప్పుడు మాకు లాంటి గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గరికి వచ్చినప్పుడు సింపుల్ క్లినికల్ ఎగ్జామినేషన్ అంటారు.
క్లినికల్
పేషెంట్ పడుకుని బట్టి లిథాటమీ పొజిషన్లో చూస్తే అన్ని డయాగ్నోసిస్ క్లియర్గా సర్జన్ ఈజీగా డయాగ్నోస్ చేస్తారు.
కనిపిస్తుంది, డయాగ్నోస్ చేయగలం.
దానికి ఏం ఇన్వెస్టిగేషన్స్ కూడా అవసరం లేదు. లిథాటమీ పొజిషన్లో పెట్టి మనం పిఆర్ అంటారు, ఫింగర్ని పెట్టి లోని జస్ట్ మనం చూస్తే అన్నీ మనకి చేతికే అందుబాటులో ఉంటాయి. ఆ ఏరియాలో ఏదైనా చీములా బయటకు వచ్చినా ఫిస్టులా, ఏదైనా స్వెల్లింగ్ లా ఉందనుకుంటే మనకి భగంధరం అంటాం.
బయటకు వచ్చిన, అవును, బగన్
లేదు టైట్ గా మన ఫింగర్ లోనికి వెళ్ళలేని పరిస్థితులు ఉంటే ఫిస్టులా అంటారు.
ఫిస్టులా
అండ్ పైలోనిడల్ సైనస్ కూడా సైనస్ ఉంటుంది, హెయిర్ ఎక్కువ ఉంటుంది, అది పైలోనిడల్ సైనస్ సింపుల్.
ఉంటుంది.
ఈ హెమరాయిడ్స్ కూడా ఏంటంటే బయటికి మనం ఎగ్జామ్ చేసినప్పుడు ముక్కమని చెప్తాం.
అవును.
బయటికి ముక్కండమంటే హెమరాయిడ్ పైల్స్ అలా క్లియర్గా వచ్చేస్తాయి, అంతే.
ఓ
Everything is clinical diagnose.
Clinic
ఇంకా మనం దానికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ ఏంటంటే భగంధరం అంటే పెరియానల్ యాబ్సెస్ కి సింపుల్ అల్ట్రాసౌండ్, అల్ట్రాసౌండ్ లో మనకు క్లారిటీగా పస్ ఎంత ఉందో తెలుస్తుంది.
పెరియన్ ల్యాప్సెస్కి అల్ట్రాసౌండ్. అవును,
అండ్ ఫిస్టులా అనే దానికంటే ఫిస్టులోగ్రామ్, ఎక్స్రే ఫిస్టులోగ్రామ్ చిన్న డై చేస్తే అది ఎలాగా ఆ లోన్ వరకు ఎంతవరకు ఉంది, ఆ ఏ టైమింగ్స్ లో ఓపెన్ అవుతుందని తెలిసిపోతుంది.
ఫిస్ట్లో తెలిసిపోతుంది,
ఇంకా కాంప్లికేటెడ్ ఫిస్టులాస్ అనేవి ఏంటంటే ఎంఆర్ఐ చేసుకుంటాం. ఎంఆర్ఐలో ఎవ్రీథింగ్ మనకు క్లియర్ గా తెలిసిపోతుంది.
క్లియర్గా కనిపిస్తుంది.
ఆ డయాగ్నోస్ చేసిన తర్వాత మనం ట్రీట్మెంట్కి ప్లాన్ చేస్తాం. స్పెసిఫిక్ గా దేని ట్రీట్మెంట్ దానికే ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఏంటంటే సొంత వైద్యాలు చేయకూడదు.
సొంత వైద్యం.
దానితో పాటు ఏంటంటే ఇప్పుడు మనకి క్వాక్స్ అంటారు, సింపుల్ గా తెలియని వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ చేసేస్తూ ఉంటారు. మనకి అందరికీ తెలుసు చాలా వరకు పైల్స్ డాక్టర్లు తర్వాత అవి చేస్తాం ఇవి చేస్తాం అని ఎక్కడ పడితే అక్కడ బోర్డులు నాటు వైద్యాలకు వెళ్ళిపోతారు.
అవును, నాటు వైద్యం.
నాటు వైద్యాలకు వెళ్ళడం వల్ల వీళ్ళు ఎక్కువ కాంప్లికేషన్ ల్యాండ్ అయిపోతారు. అటువంటి డయాగ్నోస్ వాళ్ళకి బాధ అనిపించినప్పుడు సర్జన్స్ దగ్గరకు వస్తే డైరెక్ట్ గా మనం ఈజీగా ట్రీట్ చేసుకోవచ్చు అన్నమాట.
అవును. ఇప్పుడు దీనికి సర్జరీ ఏమైనా పడే అవకాశం ఉంటుందా సార్?
అదే దీనికి ఇప్పుడు ఉన్న నూతన చికిత్స విధానం బట్టి చాలా సింపుల్ గా ఉండే టెక్నిక్స్ అన్ని మనకు అందుబాటులో వచ్చాయి. మన మహేంద్ర హాస్పిటల్లోని కంప్లీట్ గా అన్ని రకాలైన ఈ యానల్ కెనాల్ రీజియన్ ఉండే సర్జరీస్ కానీ, అత్యాధునిక ఉండే ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా ఉండే అన్ని సర్జరీలు మన దగ్గర చేయడం జరుగుతుందండి. సింపుల్ గా మనకు సర్జరీస్ అనే దానికి భయపడిపోతారు, అపోహల వల్ల ఊరికనే భయపడిపోతారు.
అవును, అవును,
పెరియానల్ యాబ్సెస్ భగంధరం అనేది ఏంటంటే చిన్న ఇన్సిషన్, చిన్న అక్కడ మత్తిచ్చి పాయింట్ ఫైవ్ ఇంటూ పాయింట్ చిన్న గంటలు అని పెట్టాము, చీమంతా బయటకు వచ్చేస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
చిన్న చిన్న
అది యాబ్సెస్ కి ఉండే ట్రీట్మెంట్.
అదే యాబ్సెస్.
అండ్ ఫిస్టులాస్ ఇప్పుడు ఏంటంటే కాంప్లికేటెడ్ ఫిస్టులాకి వెళ్ళినప్పుడు మనకి వ్యాఫ్ట్ అంటారు, అంటే వీడియో అసిస్టెడ్ గా చేస్తుంటాం.
ఓకే.
అంటే ల్యాప్రోస్కోపీ లాంటిది అది కూడా.
అవును.
ఆ ట్రాక్ ని చూసి మనం ఆ ట్రాక్ అంతా తీసేస్తాం అనమాట, వ్యాఫ్ట్ అంటారు.
Okay.
ఇప్పుడు కొత్తగా ఏంటంటే లేజర్ టెక్నిక్స్ కూడా, Laser treatment కూడా అంటే అది చాలా సింపుల్, పొద్దున వస్తే సాయంత్రం వెళ్ళిపోయే ప్రొసీజర్ అయిపోయిందంట.
Laser treatment.
లేజర్ పరంగా ఇప్పుడు అంతా లేజర్ technology అన్ని దగ్గరలో లేజర్ టెక్నాలజీ ఉంది కాబట్టి లేజర్ పరంగా కూడా చూసుకుంటాం.
Laser technology. అవును.
ఇంకా ప్రొలాప్స్డ్ హెమరాయిడ్స్ అని ఉన్నటువంటి స్టాప్లర్ హెమరాయిడ్స్ అంటారు. స్టాప్లర్ హెమరాయిడ్స్ అని కూ న్యూ టెక్నిక్స్ అనమాట.
అవును.
గ్రేడ్ ఫోర్ హెమరాయిడ్స్ అలాంటి సింపుల్ స్టాప్లర్, మన స్టాప్లర్స్ ఫైర్ చేసినట్టే విత్ ఇన్ టూ త్రీ అవర్స్లోనే వాళ్ళని డిశ్చార్జ్ పెట్టేసే స్థితిలో ఉండే ఉంటుంది అనమాట.
అవును.
దానివల్ల మనకి చాలా మంచి రిజల్ట్స్ కూడా వస్తుంది. అవన్నీ మన మహేంద్ర హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయండి.
ఇవి లైఫ్ లాంగ్ ఉండే అవకాశం ఉంటుందా సార్?
ఖచ్చితంగా. ఎలా అంటే మనం ప్రాపర్ టైంలో ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఖచ్చితంగా పేషెంట్ కాంప్లికేషన్లో ల్యాండ్ అవుతాడు. ఇప్పుడు హెమరాయిడ్స్ అనే కాదు, పైల్స్ అనే కాదు, ఫిస్టులాస్ అనే కాదు, ఏ ప్రాబ్లంకైనా కూడా వాళ్ళు లేటుగా రావడం వలన, అందుకే అంటారు prevention is better than cure అని.
That cure.
దాన్ని ముందుగానే చూసుకుంటే మనం కాంప్లికేషన్ ల్యాండ్ అవ్వకుండా చూసుకుంటాం అనమాట.
ఇప్పుడు ప్రాణాలకి ముప్పు తెచ్చే సమస్యలు ఏమైనా ఇందులో ఎక్కువగా ఉన్నాయా సార్?
అంటే ప్రాణాపాయ స్థితిలో చెప్పలేం కనమ్మా, మనం దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుద్దంటే క్రానిక్ ఫిషర్స్, ఫిస్టులాస్ ఇలాంటివి ఏంటంటే ఒక్కొక్కసారి యానల్ రీజియన్లో రేర్గా లాంగ్ టర్మ్లో ఇబ్బంది పడితే క్యాన్సర్ కింద కూడా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అది.
క్యాన్సర్ గాను కూడా.
అండ్ ఏంటంటే గ్రేడ్ ఫోర్ హెమరాయిడ్స్ ఉంటాయి చూసారా, వాళ్ళకి హెవీగా బ్లీడ్ అయిపోతుంటుంది కంప్లీట్గా, ఆడు తినేది మరి ఇంక వంట పడుతుంది, ఈ సివియర్ ఎనీమియాలకు ల్యాండ్ అయిపోతారు.
అవును. అవును.
ఒక్కోసారి అంటే రెండు మూడు హెచ్బీలతో కూడా ఉంటుంది.
అమ్మో!
హెచ్బి రెండు మూడు హెచ్బీతో ఉంటే ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతారు.
పడిపోతుంది. ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయింది.
అంతే. ఆ సింపుల్గా ఉండే మన ట్రీట్మెంట్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్లనే వాళ్ళు ప్రాణాపాయ స్థితిలోకి ల్యాండ్ అవుతుంటారు అంతే.
అసలు ఇవి రాకుండా ఒక సేఫ్ గా ఉండాలి అంటే ఒక ప్రివెన్షన్ మెజర్స్ ఏముంటాయి సార్ ఎక్కువగా?
అదే ఇది ఈ మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అమ్మా. మీరు దీని ఇది ప్రజలందరికీ కూడా తెలిసి ఉండాలని. ప్రతిదానికి మీకు ఇందాక కారణం చెప్పాను కదమ్మా, అన్నింటికీ కారణం కాన్స్టిపేషన్.
కాన్స్టిపేషన్.
ఆ కాన్స్టిపేషన్ ఏంటంటే మన ఫుడ్ హ్యాబిట్స్ లో మొత్తం మారిపోయింది.
మార్పే.
పూర్వకాలంలో మన పెద్ద పెద్దవాళ్ళు తినే ఫుడ్స్ అందులోనే మన ఇండియన్ ఫుడ్స్ అనేసి వచ్చేసరికి సమతుల్యమైన ఆహారం ఉంటుంది. అందులో అన్ని రకాలు కూరగాయలు, ఆకుకూరలు, పప్పులు, తర్వాత ఈ కర్డ్, ఎవ్రీథింగ్ అన్ని ఉంటాయి. ఇప్పుడు అసలు పూర్తిగా చాలా వరకు అన్ని హ్యాబిట్స్ మానేశారు కంప్లీట్ గా.
మారి
స్విగ్గీ, జొమాటో ఈ మెయిన్ కారణం చెప్పాలంటే వీళ్ళని కామెంట్ చేసినట్టు ఉంటుంది. కాన్స్టిపేషన్ లాగే స్విగ్గీ, జొమాటో కారణం కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే అవి వచ్చిన తర్వాతే ఇవన్నీ పెరిగిపోయాయి. జనరల్ గా మనకేమో బిర్యానీ మాట్లాడితే బిర్యానీ, చేతిలో సెల్ ఉంటుంది.
బిర్యానీ,
ఇప్పుడు కొత్తగా ఏదో వచ్చింది మనకి, ఏది బ్లింకిట్, కళ్ళు మూసే లోపల వచ్చేస్తుంది ఫుడ్ అంతా.
బ్లింకిట్
ఇంకంట్లో ఇంట్లో ఫుడ్ మానేశారు అందరు కూడా. నార్మల్ ఫుడ్ అనేది తగ్గిపోవడం వల్ల, సమతుల్య ఆహారం తగ్గిపోవడం వల్ల మనం ఈ కాన్స్టిపేషన్ పెరిగిపోతుంది.
పెరిగిపో
దాంతో పాటు మన ఫైబర్ కంటెంట్స్ తగ్గించాం.
తగ్గిపోతుంది.
కూరగాయలు, ఆకుకూరలు అసలు తినే తినట్లేదు.
ముక్కలేందే ముద్ద దిగట్లేదు ఎవరికి. ఆంధ్రలో ఏంటంటే స్పైసీ ఫుడ్స్ కావాలి, దాంతోపాటు కాల్చినవి కావాలి.
స్పైసీ ఫుడ్,
ఇవన్నీ కారణాలు, ఫాస్ట్ ఫుడ్స్, ఇవన్నీ కారణాల వల్లనే మనకి ఈ ప్రాబ్లమ్స్ మనం కోరిని తెచ్చుకుంటాం.
ఫాస్ట్ ఫుడ్స్.
అది తినేసిన తర్వాత వాటర్ తాగరు, వాటర్ తాగరు.
అవును.
వాటర్ తాగకపోవడం వల్ల ఏంటంటే మనకి మళ్ళీ ఇంకా కారణం కాన్స్
మినిమం ఎన్ని లీటర్స్ తాగితే బెటర్ అంటారు సార్ డైలీగా?
కంపల్సరీగా ఎవరైనా పేషెంట్స్ నా అయినా పర్వాలా, మామూలు వాళ్ళైనా సరే రోజుకి minimum three to five litres అనేది తాగాలి. లిక్విడ్స్ రూపంలో వాటర్ అనే కాకపోయినా ఏదైనా పాలు, మజ్జిగ, బటర్ మిల్క్ ఇవన్నీ కూడాను minimum three to five litres తాగితే మనకేంటంటే ఆ స్టూల్స్ లో వాటర్ అనేది ఉంటుంది. మీకు ఇందాక ఒకటి చెప్పాను, యాబ్సెస్ ఎలా ఫామ్ అవుతుంది అనేది ఏంటంటే మన వాటర్ కంటెంట్ తగ్గిపోవడం వల్ల పెరియానల్ రీజియన్ లో మనకి ఏంటంటే యానల్ గ్లాండ్స్ అని ఉంటాయి.
అవును. అవును.
Anal glands five eight to twelve glands ఉంటాయి.
అవును.
వాటర్ కంటెంట్ తగ్గడం వల్ల ఏంటంటే అది ఎక్సెస్ గా సెక్రెట్ చేయాల్సి వస్తుంటది.
ఓకే.
అది ఏంటంటే లూబ్రికేషన్ ఏంటంటే మనం మోషన్ పాస్ అవ్వదు.
అవును.
మోషన్ పాస్ అయినప్పుడు ఎవరికైనా సాధారణంగా లూబ్రికేషన్ గా ఉండాలి.
ఉండాలి.
టైట్ ఉందంటే అసలు మోషన్ రానే రాదు అసలు. ఆ లూబ్రికేషన్ కోసం అంటే ఎక్సెస్ గా సెక్రెట్ అవ్వడం వల్ల అక్కడ గ్లాండ్స్ బ్లాక్ అయితే అప్పుడు యాబ్సెస్ ఫామ్ అయిపోద్ది. అందుకే ఎవ్రీథింగ్ ఇవన్నింటికి రిలేటెడ్ గా ఫుడ్, ఫుడ్ తర్వాత కాన్స్టిపేషన్, కాన్స్టిపేషన్ తర్వాత మన నెగ్లిజెన్స్, ఇవన్నీ మనం ఒక సైకిల్ అంటనమాట.
ఫుడ్
మనం ఏం చేయాలంటే ఆహార అలవాట్లో కొంత చేంజ్ చేసుకోవాలి. వాటర్ కంటెంట్ అంటే లిక్విడ్ డైట్ని పెంచాలి.
పెంచాలి.
ఫైబర్ కంటెంట్ అంటే సింపుల్, మన ఇంట్లో ఉండేవే, బయటికి ఏం అవసరం లేదు. కీరా, క్యారెట్స్, యాపిల్స్.
కీరా
మీరు ఎక్కడో విన్నాను, ఒక యాపిల్ పండు తింటే ప్రపంచం డాక్టర్ కలవద్దు.
డాక్టర్ కలక్కర్లేదు.
అది అన్ని దగ్గరలు కూడా అందరికి కూడా.
అవును.
ఈవెన్ రోజుకు ఒక యాపిల్ తిన్నాం అనుకుంటే కాన్స్టిపేషన్ ఉండదు.
ఉండదు.
యాపిల్లో అన్ని రకాల మనకు న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి మిగతా అన్ని రకాల రోగాల నుంచి కూడా నివారణ చేసుకోవచ్చు. దానికి కూడా మన రిలేటెడ్ ఈ కాన్స్టిపేషన్ పోతుంది.
అవును.
ఇంకా ఇది ఏంటంటే యాపిల్, ఇది ఇంగ్లీష్ వాళ్ళ పదం.
అవును.
అయితే తెలుగులో మనకి యాపిల్స్ అనేవి తక్కువ కాబట్టి రోజుకు ఒక అరటిపండు తిన్నా సరిపోతుంది.
అవును.
రోజుకు ఒక అరటిపండు తిన్నాం అనుకోండి, అది కూడా ఫ్రీ మోషన్ అనేది వస్తుంది.
ఫ్రీ మోషన్ వస్తుంది.
ఫైబర్ కంటెంట్ ఏదో ఒక ఫ్రూట్ డైలీగా తినడం, ఏదో వెజిటబుల్ కర్రీ డైలీగా తినడం, వీలైతే పాలు, మజ్జిగ, మజ్జిగ పెరుగు అనేవి ఏంటంటే కంప్లీట్గా మన ఇండియన్ ఫుడ్లో వచ్చిన హెల్దీ ఫుడ్ అది.
వెజిటేబుల్ ఫుడ్లో అయిపోతుంది.
మనం ఇప్పుడుండే పిల్లలు కొంతమంది వస్తారు, పాలు తాగితే వాంతి వచ్చేస్తారు మాకు, పెరుగంటే నాకు వాంతి వచ్చేస్తే, అది not a good habits.
అవును.
పాలు పెరుగు అనేవి చాలా మన ఇండియన్ కల్చర్లో ఉండే పూర్వకాలం నుంచి ఉండేది. ఖచ్చితంగా పాలు కన్నా పెరుగు అనేది, పెరుగులు ఏంటంటే లాక్టోబాసిల్ అనే బ్యాక్టీరియా వలన it's a good bacteria.
ఎక్కువ లెటర్లు బ్యాక్.
ఆ బ్యాక్టీరియా అనేది గట్ అంతా క్లియర్ చేసుకుంటూ వస్తుంది. మీరు ఎప్పుడైనా మోషన్స్ అయినప్పుడు యాంటీబయాటిక్ పెడితే ప్రీ ప్రో యాంటీబయాటిక్స్ అని ఇస్తారు.
అవును.
అది ఓన్లీ ఇదే లాక్టోబాసిలస్నే. అది మనకి నేచురల్గా దొరికే లాక్టోబాసిలస్ కర్డ్ లో ఉంటుంది అనమాట.
కర్డ్
అది కర్డ్ తీసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన పెద్దలు అంటారు సెలవు చేయాలంటే కర్డ్ తీసుకున్న, సెలవు చేయడం అంటే ఏంటి లేదు, మనకు వాడుక భాష వేడి చేసిందిరా వేడి చేసిందంటే వాటర్ కంటెంట్ తగ్గిపోవడం వల్ల మోషన్ టైట్ అయిపోద్ది.
అవును. తగ్గిపోవడం వల్ల కూడా. అవును.
సెలవు చేయడానికి ఇవన్నీ కొబ్బరి బొండ నీళ్ళు తాగరా, బటర్ మిల్క్ తాగరా అంటే అదే మనకి ఆ వాటర్ కంటెంట్ పెరగడం వల్ల అవన్నీ ఏదైనా ఏదైనా లిక్విడ్ రూపంలో తీసుకుంటే మనకి ఫ్రీగా ఉంటుంది.
అంబలి, జావా.
దాంతోపాటు స్పైసీ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి కంప్లీట్గా. ఇప్పుడు మనకి ఏంటంటే అవి తగ్గిపోయి ఇవి ఎక్కువైపోయాయి.
ఇవి మసాలా.
మొత్తం మసాలాలు, మనం ఇంట్లో వాడుకున్న మసాలాలకి ఇప్పుడు మనకి స్పైసీ ఫుడ్స్లో మసాలాలు చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా.
అందులో కెమికల్స్ మిక్స్ అవుతాయి. మన టేస్ట్ కోసం వెనిగర్లు వేస్తారు, soya sauce, Basing, అవన్నీ కూడా కార్సినోజెన్స్.
అవును. Tasting salt.
ప్రతి ఫుడ్ కూడా కార్సినోజెన్స్. అంటే ఈరోజు మనం ఓన్లీ యానల్ కెనాల్ దగ్గర మనం మన టాపిక్ ఆగాలి కాబట్టి చెప్తున్నామమ్మా. కంప్లీట్గా మన ఫుడ్ హ్యాబిట్స్ వల్లే మన తాలూకా మొత్తం లైఫ్ స్టైల్ మారిపోయింది.
మారిపోయింది.
అన్ని జబ్బులకి కారణం మన ఫుడ్ హ్యాబిట్సే.
ఫుడ్ ఫుడ్ హ్యాబిట్స్.
ఇప్పుడు వచ్చే ఫుడ్ హ్యాబిట్స్ని మనం మన తాలూకా పాతకాలం చద్దనంలోనే అసలు నిజమైన ఆరోగ్యం ఉంటుంది, అది పూర్తిగా వదిలేసాం. ప్యూర్ లాక్టోబేసిలస్ ఉంటుంది అనమాట. దానివల్ల మనం కొత్తగా జబ్బులు కొని తెచ్చుకుంటున్నాము. అండ్ ప్రివెంటివ్ మెథడ్స్ అంటే అదేనమ్మా, మనం ఫుడ్ హ్యాబిట్స్ మళ్ళీ పాతకాలం ఫుడ్ హ్యాబిట్స్ అలాంటివి తీసుకుని ఎప్పటికప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ని కలిస్తే వెంటనే మనం దాన్ని ట్రీట్మెంట్ చేయడానికి వీలుగా ఉంటుంది.
కానీ
అండ్ మెయిన్ అన్నింటికన్నా ఏంటంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ అర్థమవుతుంది కదమ్మా, ఆల్కహాల్, నికోటిన్ ఇవి కూడా చిన్న వయసు నుంచి అందరికీ హ్యాబిచువల్ అయిపోతుంది.
అవును. ఆల్కహాల్ అలవాటు అయిపోయి.
అది కూడా one of the cause for చెప్పా కదమ్మా.
అవును.
మన ఎలా ఉంటుందంటే సింపుల్ ఉదాహరణ, your face is index of your mind అంటారు.
అవును.
నీ మొహం చూసి నీ తాలూకా మైండ్, అలాగే మీ your anal canal is the index of your face అంటారు.
మైండ్ అవును.
ఒకటే సింపుల్ లాజిక్. యానల్ కెనాల్ రీజియన్లో పెయిన్ ఉందనుకోండి, మొహం నవ్వుకుంటూ పెట్టలేం కదా, అంతే కదా.
నవ్వుకుని పెట్టలే. అవును.
ఆ రోజు ఒకరోజు నీకు బౌల్ మూమెంట్స్ అవ్వలేదు అనుకోండి, చిరాకు చిరాకుగా ఉంటుంది ఎవ్రీథింగ్ అంతే.
చిరాగ్గా ఉంటుంది.
అందుకని ఏట్రా పైల్స్ వాళ్ళ నీ మొహం పెట్టాను, ఆ పైల్స్ నాడు పరిస్థితి అలా ఉంటుంది, పైల్స్ వాళ్ళ అది అర్థం కాదు.
అవును. అది అర్థం కాదు జనాలకి.
అవన్నీ కూడా మనకు వాడుక భాషలో వచ్చినా సరే కూడా సింపుల్ చిన్న చిన్న రెమెడీస్ ద్వారా మనకు తగ్గిపోతుంది.
అవును.
ఏది ఏమైనా మన పాతకాల ఆహారంలోనే చాలా మంచి. అందులో మనం వాడే ధనియాలు, జీలకర్ర, ఇలాంటి వాము అనేది they are appetizers, ఆకలి పుట్టించేవి, తిని తరిగించేవి.
అవును. పుట్టించేవి. అవును.
ఇప్పుడు మనం వాడుతున్న ఇవన్నీ కూడా ఏంటంటే కెమికల్స్, వెనిగార్స్, తర్వాత అవేవో టేస్టింగ్ సాల్ట్స్.
కెమికల్, టేస్టింగ్ సాల్ట్ సాల్ట్.
అది చూసి ఇలాగంటా చూస్తే ఎంత పొగ వస్తుంది, అది చూడగానే మనకి ఎక్కడి నుంచి can cancer వచ్చేటట్టు ఉంటాయి. అసలు ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్ లోనే కార్సినోజన్స్ చాలా ఉన్నాయి. మనం ఎప్పుడైనా వీలుంటే ఇంకో టాపిక్ అసలు ఫుడ్ రిలేటెడ్ జిఐటి అనేది పెట్టుకుంటే అసలు ఫుడ్ అంటే ఏంటి, నార్మల్ ఫుడ్, ఇండియన్ ఫుడ్స్ ఎలా ఉంటాయి, దాని మీద కూడా ఒక టాపిక్ చేసి ప్రజల్లో ఒక అవగాహన వస్తే కాంప్లికేషన్ ల్యాండ్ అవ్వకుండా మనకి చూసుకోవచ్చు.
అవును.
మెయిన్ నేను చిన్నపిల్లలకు చెప్పేది ఒకటి ఏంటంటే, చిన్నపిల్లలు కామన్ గా ఎడిక్ట్ అయిపోయారు పానీపూరీలకి, తర్వాత చాక్లెట్స్కి అండ్ నూడిల్స్కి.
పానీపూరి, నూడిల్స్కి.
ఇవన్నీ కూడా ఫైబర్ కంటెంట్ ఉండదు అందులో, వెంటనే కాన్స్టిపేషన్.
ఉండదు.
చిన్న పిల్లలు కూడా ఇప్పుడు మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, చిన్నపిల్లల్లో కూడా వస్తుందని. చిన్నపిల్లల్లో సాధారణం అయిపోయింది ఇప్పుడు.
అవును.
అసలు చిన్నపిల్లల్లో మనం ఎప్పుడు చూడం కూడా అసలు.
చూడం.
ఎందుకంటే మనకి పొద్దున్న వెళ్ళిపోతారు స్కూల్కి, వాటర్ తాగరు, తాగుతున్నారు లేదా ఎవరు అడగరు అనమాట.
అవును. తెలీదు.
తర్వాత మళ్ళీ సాయంత్రం వస్తారు, రాగానే పిల్లల ఆటలో దానివల్ల ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఈ పైల్స్ ఫిస్టులాస్ చూస్తాం, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది మాకు.
ఆటలోని పడిపోతారు. అవును.
వాళ్ళకి మా వాళ్ళకేంటే పిల్లలకి ట్రైన్ చేయకూడదు, పేరెంట్స్కి ట్రైన్ చేయాలి.
ట్రైన్ చేయాలి.
పేరెంట్స్కి చెప్తే ఈ హెల్తీ హ్యాబిట్స్ చెప్పాలి మనం. తల్లిదండ్రులు ఆ టై ఆ సీరియస్గా ఉంటేనే పిల్లలు అర్థం అవుతుంది. వాళ్ళకి ఏది కావాలి, చాక్లెట్లు ఇవన్నీ ఇచ్చేస్తుంటే మన పిల్లలు మనమే చెడగొట్టుకుంటున్నట్టు ఉంటుంది. అది
ఇప్పుడు ఆ రీజన్ కి సంబంధించి క్లోతింగ్ ఎలాంటి క్లోత్స్ వేస్తే, ఒకవేళ వచ్చిన సమస్యలు వచ్చిన తర్వాత కూడా ఎలాంటి క్లోతింగ్ అయితే కొంచెం బెటర్ గా ఫీల్ అవుతారు సార్?
అంతేనమ్మా. మీరు ఇది కూడా మనకి సాధారణ అపోహ ఉంటుంది. ఏదైనా వెంటిలేషన్ ఫ్రీగా ఉండాలి. మెయిన్ ఆ ఏరియాలో ఏంటంటే వెంటిలేషన్ ఫ్రీగా ఉండకపోవడం వల్ల ఏంటంటే అది ఒక కారణం. యాబ్సెస్లు ఫామ్ అవుతాయి. ఒక జర్నీ చేసామనుకో హైజీన్ లేకపోవడం వల్ల కూడా యాబ్సెస్లు ఫామ్ అయిపోతాయి.
హైజీన్ అన్నది.
మనం మొహం కడుక్కుంటాం కానీ ముడ్డు కడుక్కో, రోజుకి పదిసార్లు మొహం కడుక్కుంటాం, ముడ్డు కూడా సరిగ్గా కడుక్కో.
అవును.
అంటే ఇది వినడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా, ఎందుకంటే మనం ప్రాపర్ హైజీన్, అక్కడ హెయిర్ అనేది చాలా ఎక్కువ మంది ఉంటుంది.
ఇబ్బంది. హైజీన్,
ఆ హెయిర్ వల్లనే వాళ్ళకి కొత్త కొత్త జబ్బులన్నీ వచ్చేస్తాయి, యాబ్సెస్లు కానీ తర్వాత పైన సైన్స్ కానీ. ఆ హెయిర్ అనేది రెగ్యులర్గా మనకి హెయిర్ రిమూవర్ క్రీమ్స్ ద్వారా తీసుకోవాలి. తర్వాత సింపుల్గా రెగ్యులర్గా వాష్ చేసుకుంటున్నప్పుడు కొన్ని స్క్రబ్ వాష్లు అనేవి మేము అప్పుడప్పుడు చెప్తుంటాం. అలా చేసుకున్నా నీట్గా ఉంటుంది. అది కాటన్ క్లాతింగ్ బెస్ట్ ఎప్పుడు కూడా.
కాటన్ క్లోతింగ్స్ లేదా
అందుకే చాలా వరకు మనకి అండర్వేర్స్ ఇవన్నీ కాటన్ క్లాతింగ్స్ ఉంటాయి.
కాటన్ క్లోత్.
జీన్స్ గట్రా వేసుకున్న వాళ్ళు సాధారణంగా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవును, టైట్ ఫిట్, టైట్ గా.
ఇలాంటి టైట్ ఫిట్స్ వేసుకున్న వాళ్ళు కూడా, జీన్స్ వేసుకున్న వాళ్ళు ఎక్కువగా మేము చూస్తుంటాం ఇలా ప్రాబ్లమ్స్.
Thank you sir. ఎంతో చక్కగా మా జనాలకి అర్థమయ్యేటట్టు ప్రతి ఒక్క జాగ్రత్తలు తీసుకునేదానికి ఎంతో చక్కగా మెసేజ్ ఇచ్చారు. ఇంకా ఏమైనా మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కమెంట్స్ లోని కమెంట్ చేస్తే డాక్టర్ గారు మనకి అవైలబుల్ లోనే ఉంటారు twenty four hours. Any time అతను ఏ టాపిక్ మీదైనా సరే మనకి మెసేజ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎనీ అడ్వైస్ ఇస్తారు సారు. కన్సల్టేషన్ కావాలంటే సార్ డైరెక్ట్ గా కలవచ్చు వచ్చి. అలాగే సార్ అడ్రస్ వచ్చేసి R C M church road, sports swimming pool పక్కన అనమాట, విజయనగరం కంటోన్మెంట్ ఏరియా. సార్ డైరెక్ట్ కలిస్తే ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ పరిష్కారంతోనే తిరిగి వెళ్తారు.
ఇప్పుడు ఈ టాపిక్ మనం ప్రజలందరికీ అవగాహన తీసుకొని ఏదైనా ప్రాబ్లం ఉంటే మా మహేంద్ర హాస్పిటల్లో నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానండి. అండ్ ఏదైనా మీకు ఏదైనా ప్రాబ్లం ఉండేటప్పుడు కూడాను మీకు కింద కామెంట్ చేసినప్పుడు will give response. And main ఏంటంటే ఇంటి దగ్గర ఉండిపోయి అపోహలు నమ్ముకుని ఈ మన నాటు వైద్యాలు గట్రా చేయకుండా మన హాస్పిటల్ మహేంద్ర హాస్పిటల్ కొత్త టెక్నిక్స్, న్యూ జనరేషన్కి ఉండే ఇప్పుడుండే అన్ని టెక్నిక్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. వచ్చి ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఇది ప్రజలకు అందుబాటులో ఉండే హాస్పిటల్ అండి. మీకు ఎలా వీలైతే అలా మేము అందుబాటులో సేవలన్నీ అందించడం కోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామండి. ప్రత్యేకంగా మన ఈ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని కోరుకుంటున్నాను. నమస్తే.